అందరికీ నమస్కారం. డబల్ బొనాంజా ఎలా పచ్చ మీడియాలోని ప్రముఖులు అంటే పతివ్రతలు ఎలా ఒకరి మాటలు ఒకరికి సంబంధం లేకోకుండా జాకీలు ఎలా పెడతారు అనడానికి ఒకటి కాదు రెండు ఉదంతాలు, రెండు కూడా మన వాళ్ళన్నీ క్రోడీకరించి ఒక చోటికి చేర్చారు. సో అద్భుతంగా ఉంటుంది. కానీ అన్నిటికంటే గమ్మత్తు ఏంటంటే వీళ్ళు పొగుడుతున్నా కానీ ChandraBabuNaidu తనను తానే తిట్టుకుంటున్నాడు. అంటే ఇంకా అమనాభూతులు అట్లాంటివి కాదు, కానీ తనను తానే నిస్సిగ్గుగా తిట్టుకుంటున్నాడు ChandraBabuNaidu. అదే విచిత్రం, అదే కొసమెరుపు. కానీ నేను చెప్పాను కదండి, ఇప్పుడు ప్రతి ఒక్కరికి డబ్బులు ఇస్తారు. ఈనాడుకు డబ్బులు ఇస్తాడు, ఆంధ్రజ్యోతికి డబ్బులు ఇస్తాడు, TV5కి డబ్బులు ఇస్తాడు, మహానీస్కు డబ్బులు ఇస్తాడు. సో ఇచ్చినప్పుడు వాళ్ళు ఇంట్రడక్షన్ కానీ పొగడ్డం కానీ ఒకడికి ఒకడికి సంబంధం లేకోకుండా పొగడాల. కాన్సెప్ట్ ఏదైనా, వేదిక ఏదైనా, లేకపోతే ఆ రీజన్ ఏదైనా కానీ పొగడ్త అన్నది మాత్రం అని జాకీ పెట్టేటప్పుడు తాళాలు వాయించినట్టు సమ్మగా ఉండాలి. ఒకసారి కాదు, రెండుసార్లు ప్రూవ్ అయింది. మన వాళ్ళు అంటే మన పిల్లలు ఇటువంటివన్నీ ఒక చోటుకి చేర్చడంలో సిద్ధహస్తులు కదా. రెండు ఇన్సిడెంట్లు. ఒకటి, ChandraBabuNaidu ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా అప్పుడు జాకీలు పెట్టారు చూడండి, తాళాల జాకీ. ఇప్పుడు ఇంకా మృదంగం జాకీ, ఆ టైప్లో డిఫరెంట్ డిఫరెంట్ జాకీలు ఉంటాయి. ఫస్ట్ అది చూడండి, తర్వాత ఇప్పుడు జాకీ చూద్దాం, తర్వాత కొసమెరుపు చూద్దాం. ఓకేనా? ఫన్, కావాల్సినంత ఫన్, నవ్వి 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 గిలగిల కొట్టుకోవాలి అది.
ఈరోజు అరుదైన అతిథితో నేను మాట్లాడుతున్నా. అతడు అనేక యుద్ధముల ఆరితేరిన యోధుడు.
సర్వనాశనమైపోయిన రాష్ట్రాన్ని పునర్నిర్మించాలనే ఒక సంకల్పంతో జైలు గోడల్ని బద్దలు కొట్టుకుని బయటకు వచ్చిన ChandraBabuNaidu.
ఈరోజు దేశంలో అమలవుతున్న అనేక పథకాలకు ఆయనే ఆవిష్కర్త, సంపద సృష్టికర్త, సంక్షోభాలను అవకాశాలుగా మలుచుకునే అపర చాణక్యుడు,
సైబరాబాద్ సృష్టికర్త, అమరావతి రూపశిల్పి, క్లైమర్ మైన్స్ సైతం భయపెట్టినటువంటి నాయకుడు,
రాజకీయ దురంధరుడు, 50 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న రాజనీతిజ్ఞుడు.
సాధించిన విజయాలు ఆయన కెరీర్లో చాలా ఉండొచ్చు, కానీ ఈ ఏడాదిలో ఏం సాధించారనేది చాలా ముఖ్యం.
ఊపిరి సలపని స్థితిలో రాష్ట్రం గుడ్లు తేలేసిన పరిస్థితిలో సంజీవిని లాంటి, లైఫ్ డ్రగ్ లాంటి, దివ్య ఔషధం లాంటి నారా ChandraBabuNaidu అనే నేను.
సీతారాం జయ సీతారాం, సీతారాం జయ సీతారాం, సీతారాం జయ సీతారాం, సీతారాం జయ సీతారాం. పైన పటారం లోన లటారం.
మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఒకడు పెట్టిన జాకీ ఒకడు పెట్టలేదు చూడండి. ఒకడు అతను యుద్ధంలో ఆరితేరిన వీరుడంటే, ఇంకొకడు జైలు గోడలను బద్దలు కొట్టిన వ్యక్తిని ఇంకొకడంటే, అసలు సైబరాబాద్ రూపశిల్పి అని ఇంకొకడంటే, అసలు సృష్టికర్త, ఆవిష్కర్త, అది ఇది దేశంలో ఉన్న పథకాలన్నీ ఇతనే అమలు చేశాడని ఒకడంటే, అసలు సమయం లేదు మిత్రమా రణమా శరణమా అని ఒకడంటే, ఈ సమయంలో ఇటువంటి వ్యక్తి జాకీలన్నీ కూడా వాళ్ళు పంచుకుంటారు. ఇప్పుడు ఒకడు పెట్టిన జాకీ ఇంకొకటి పెడితే చంద్రబాబు మళ్ళీ అంటాడు కదా, వాడు పెట్టిన జాకీని నువ్వు పెట్టినావు, నీకెందుకు నేను బేటా ఇయ్యాలని. చూడండి ఎంత బాగా స్క్రిప్ట్ కూడా ఒకటికొకటి సంబంధం లేకోకుండా జాకీలు పెడతారు. అది ఆ రోజు ఏది సంవత్సరం పూర్తయింది అన్నట్లు ఏదో జాకీ పెట్టారు. ఇప్పుడు మోంతా తుఫాన్, ఇంకా ఈ జాకీలు మామూలుగా ఉండవు. ఆల్రెడీ 1-2 జాకీలు చూపించాం, కానీ అన్ని జాకీల్ని ఒక చోట చేరుస్తే ఎలా ఉంటుంది, అందులో కూడా వేరియేషన్ ఎలా చూపిస్తారన్నది ఇక్కడ చాలా ప్రధానమైంది. ఇన్ని జాకీలు పెట్టిన తర్వాత మీరు కూడా కొన్ని కొన్ని జాకీలన్నా పెట్టాలి బాబు గారికి. జాకీ పెట్టి తిప్పుతుంటే బాబు మునగసెట్ ఎక్కాల, ఆ నుంచి పడతాడా ఉంటాడా లేకపోతే అక్కడే కూర్చుంటాడా మనకు సంబంధం లేదు, కానీ జాకీ అయితే ఇంపార్టెంట్. ఒక్కసారి లేటెస్ట్ జాకీ ఫస్ట్ మన ఆస్థాన విధ్వంసకర విద్వాంసుడు ఎల్ముండల సాంబిగాడితో మొదలు పెడదాం. సాంబిగాడికి పక్కన ఈసారి సపోర్టు కూడా తెచ్చుకున్నాడు. అంటే ఇప్పుడు ఎవరు నడవలేని వాళ్ళు కర్ర సాయం ఉన్నట్లు ఇంకా వీడు మాట్లాడితే ఎవరన్నా తిడతారనుకున్నాడో ఏమో, లేకపోతే ట్రోలింగ్ చేస్తాను అనుకున్నామో, పక్కన ఇంకొకరిని తెచ్చుకున్నాడు. తానా తందాన బ్యాచ్. చంద్రబాబుకే వీడు తానా తందాన, వీడికి మళ్ళా ఆకులు నాకే వాడి మూతులు నాకే టైప్లో ఇంకొకడు వచ్చినాడు. ఒక్కసారి వినండి. అంటే ఎల్ముండలో కూడా ఉంటాడు, వాడు లేకపోతే నేనెందుకు చూపిస్తాను.
ఈ మోంతా తుఫానికి సంబంధించి ముందుగా చెప్పాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి గురించి.
చెప్పు గజాల.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అనుభవం ఏదైతే ఉందో దాని ముందు మోంతా మోకరిల్లిందని చెప్పి చెప్పవచ్చు. చంద్రబాబు నాయుడు గారు దుబాయ్లో ఉన్నప్పుడు ఏపీలో ఇది వాయుగుండం ఏర్పడింది, అది తుఫాన్గా మారుతుంది అని చెప్పి సమాచారం అందింది. మరి ఆ దుబాయ్లో ఉండి ఏం స్టడీ చేశారో ఏం తెలియదు, కానీ వెంటనే దుబాయ్ నుంచి టెలికాన్ఫరెన్స్ పెట్టారు. దుబాయ్ నుంచి వచ్చిన వెంటనే హైదరాబాద్లో ఇంట్లో ఒక శుభకార్యం ఉన్నప్పటికీ కూడా శుభకార్యానికి వెళ్తూ కూడా ముందు రివ్యూ చేసి వెళ్ళారు.
నిన్న లోకేష్ గారు పూర్తి స్థాయిలో ఇంటికి వెళ్లకుండా అక్కడే కూర్చున్నారు.
నిన్న నారా లోకేష్ గారు అక్కడే కూర్చున్నారంట. ఒక ఫోటో కూడా రిలీజ్ చేశారండి. అంటే నేను ఒక షార్ట్ వీడియో చేశాను కదా, వెనకాల టైం ఇంపార్టెంట్ అని, వాళ్ళు అదే చేశారు. నాకు తెలుసు ఏం చేస్తారో నాకు తెలుసు. వాళ్ళు కూడా ఈసారి ఏంటంటే వాల్ క్లాక్ చూపించుకోకుండా టీవీలో టైం చూపించారు. అర్ధరాత్రి 12:30 అయిందనో ఏదో అని చెప్పేసి. నారాయణ చంద్రబాబు కాదు, నారాయణ నారా లోకేష్ అక్కడ ఉన్నాడు. ఆ ఫోటో చూపించారు. కానీ అక్కడ టైం ఇంపార్టెంట్. నేను నిన్న చెప్పింది జరిగిందా లేదా? అన్నీ జరుగుతున్నాయి. నేను నిన్న ఏం చెప్పానండి, ఇంకా అర్ధరాత్రి అపరాత్రి అని తేడా లేకోకుండా నిద్రాహారాలు మానేసి మన మోంతా తుఫాన్ను అంతు చూశాడు చంద్రబాబు నాయుడు అని ఇంకా జాకీలు పెడతారంటే సేమ్ చంద్రబాబు నిద్రపోలేదు నిద్రపోనివ్వలేదు అని చెప్పేసి ఒక తమ్నేల్. మామూలుగా ఉండదు, నేను చూపిస్తాను, నేనేం జోక్ చేస్తాను అనుకుంటున్నారా? ఒక్కసారి ఉండండి. ఇది నేను పెట్టిండేది ఎప్పుడు, 28వ తేదీ. ఏం పెట్టాను? రాత్రి మొత్తం కంటి మీద కునుకు లేకుండా తుఫానుకు కాపలా కాసిన బాబు అని ఎలివేషన్లు మొదలయ్యాయా లేదా అంటే, ఒకడు తెలుగు 360 అని ఉంటాడు పనికిమాలినోడు, వాడు పెట్టేశాడు. 29 అక్టోబర్ ఏం రాశాడు? చంద్రబాబు నిద్రపోలేదు నిద్రపోనివ్వలేదు.
3 కంప్యూటర్లలో ఎలా డైరెక్షన్ మారుతుందా అని చెప్పేసి చూడండి. నేనేం జోక్ చేయట్లే. 3 కంప్యూటర్లు ముందర పెట్టుకున్నాడు. ఏం చేస్తాడు దాంట్లో అంటే వచ్చేది వచ్చిందా పోయిందా అనేది మనం కంట్రోల్ చేయలేం. కానీ ఒక ఆ సెటప్ అయితే ఉండాలి. ఎవరన్నా చూస్తే అంతరిక్షానికి ఏదైనా పంపిస్తున్నాడా చంద్రబాబు నాయుడు దగ్గరుండి అనుకుంటారు. అంటే ఆ భజన అలా ఉండాలి. ఒక్కరితో ఆపేస్తే ఏమంటుంది, ఎల్ముండల గాడు ఒక్కడి గురించి చెప్తే మిగతా వాళ్ళు ఫీల్ అవుతారు కదా. అందరినీ మళ్ళీ సేమ్ ఇదే రొట్ట కొట్టుడు బ్యాచ్లో ఇంకా నెక్స్ట్ ఒక్కొక్కడు వస్తాడు, ఒక్కొక్కడి డబ్బా విందాం, తర్వాత కోసం ఎరుపుంటుంది. ఓకే,
ఒకప్పుడు 1987 ఆ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మొత్తం కూడా ఇటువంటి ఆపద వచ్చినప్పుడు రోడ్డు మీదే ఉండేవాళ్ళు. ఆర్ఎస్ఎస్ని జ్ఞాపకం చేసుకునేవాడు. ఆర్ఎస్ఎస్ ఎంత బాగా అయితే ఇటువంటి సమయాల్లో పనిచేస్తుందో అంత పనిచేసేవాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
కుదరలేదు కానీ కుదిరితే పోయి ఆ మోందా తుఫాను పట్టుకొని వెనక్కి తిప్పి అటు పంపించేవాడు. కుదరలా, కుదరలేదంటే అది అలింకాల.
అవునా? అబ్బా.
జనరల్ గా అలా పని చేసేటువంటి
ఆయన నిద్రపోడు, వేరే నిద్రపోడు,
అది కుదరలేదట. లేకపోతే దాన్ని పట్టుకొని అంటే నెక్స్ట్ అంటే ఫ్యూచర్ లో అలా వచ్చే సైక్లోన్ ఏమైనా ఇంకా రూట్ మరల్చడానికి, సముద్రం వెనక్కి తిప్పడానికి కొత్త మార్గాలు ఉండయేమో కనిపెట్టొచ్చు. అవన్నీ ఇప్పుడే మనం చెప్పలేము, భవిష్యత్తులో.
రామచంద్ర వీడు ఓరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
ఎన్నో తుఫానుల్లో సమర్థవంతంగా పనిచేసి ఒక రకంగా బయటికి చెప్పకపోయినా ఎక్కడ తుఫాను వచ్చినా చంద్రబాబును సలహాలు తీసుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు.
తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే.
ప్రపంచం మొత్తానికి ఒక విషయంలో అత్యద్భుతమైనటువంటి స్పష్టత ఉంది. అదేంటంటే ప్రకృతి విపత్తులని హ్యాండిల్ చేయటంలో నారా చంద్రబాబు నాయుడు గారికి మించినటువంటి వ్యక్తి మరొకరు లేరు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అది మీకు కొంచెం అతిశయోక్తి అనిపించిన హమారా పాస్ బాబు హై అని అనేవాళ్ళు మనం. ఆ రోజు ఇంత సాంకేతికంగా మనం అభివృద్ధి చెందలేదు, సెల్ ఫోన్ లేవు, ఈ రకమైన అవకాశాలు లేవు. అయినా సరే దాన్ని హ్యాండిల్ చేసిన తీరు దేశమంతా దిగ్భ్రాంతి గురే చూసింది. అప్పట్లోనే వెంటనే ఒరిస్సాలో కూడా ఇటువంటి తుఫాన్లు ఇబ్బంది వస్తే, విపత్తు సంభవిస్తే అప్పుడు ఒరిస్సా కూడా పోయి మన వాళ్ళు డిజాస్టర్ మేనేజ్మెంట్ చేసి వచ్చారు.
Too much రే, టూ మచ్.
ఎక్కడో మూర్తిది మిస్ అయింది. మూర్తి కూడా ఏం చెప్పాడంటే గంట గంటకు రివ్యూ చేస్తున్నాడు, గంట గంటకు మొంత తుఫాను అంతు చూస్తున్నాడు అన్నట్లు మూర్తి కూడా చెప్పాడు. సారీ మూర్తి, ఎక్కడో వీడియో మిస్ అయింది, నేను మళ్ళీ వెతికేంత టైం లేదు నాకు, లేకపోతే పెట్టేవాడిని. అది అండి. చూసారా, ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఒకటి జాకీకి ఇంకొక జాకీకి పొంతన ఉండదు. అంటే తెలుగుదేశం వాళ్ళు ఒక రూల్ పెట్టుకుంటారేమో, ఇప్పుడు నేను నీకు డబ్బులు ఇవ్వాలి అంటే ఎవడూ పెట్టనటువంటి జాకీ నువ్వు పెట్టాలి, లేదనుకో నీకు డబ్బులు రావనేది ఏమన్నా రూల్ ఏమన్నా ఉంటుందేమో, అంతే. ఇంకా ఆ జాకీ అట్లా అది జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు కమింగ్ టు the final కొసమెరుపు of the day, Chandrababu Naidu ఎందుకు తనను తానే తిట్టుకుంటున్నాడు? సెల్ఫ్ ట్రోలింగ్ ఎందుకు? వాళ్ళు అంతమంది పొగిడిన చంద్రబాబు ఎందుకు తిట్టుకున్నాడు నాకు తెలియదు. ఒకసారి చూడండి, తిట్టుకుంటున్నాడు.
ప్రభుత్వ వైఫల్యం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
అవును అవును, మీ వైఫల్యమే.
ముఖ్యమంత్రి వస్తాడు, హెలికాప్టర్లు తిరుగుతాడు,
తిరగతాడు.
హెలికాప్టర్లో తిరిగితే కనపడుతుంది తమిళ. ఏరియల్ సర్వేలో వస్తాడు అంటే మీ హెలికాప్టర్ లో వస్తాడు, గాల్లో వస్తాడు, గాల్లో పోతాడు. ఏమనుకుంటున్నాడు నాకైతే అర్థం కాల.
నిన్ను నువ్వే ప్రశ్నించుకో.
ఎందుకంటున్నానంటే కష్టాల్లో ఉండే మిమ్మల్ని ఆదుకుంటామని భరోసా ఇవ్వాలి. గిరగిరా తిరుగుతానే ఉన్నాడు, ఎక్కడో ఇక్కడ పడతావు. నీ గిరగిర తిరిగి కళ్ళు తిరిగి నువ్వు ఆడబడి శాశ్వతంగా ఫినిష్ అయిపోతావు.
వద్దు, నిన్ను నువ్వు ఆ మాట అనుకోకు బాబు.
ఎవడో కొట్టింది?
నువ్వే నిన్ను కొట్టుకున్నావు.
నేనే కొట్టుకున్నా.
జగన్మోహన్ రెడ్డి గారు ఏరియల్ సర్వే చేస్తే అన్న మాటలు ఇప్పుడు ఖచ్చితంగా నీకు అవి నీకు నువ్వే ఆపాదించుకున్నట్లే. కానీ మేము మీలాగా గిరగిరా కింద పడిపోతావు, ఫినిష్ అవుతావు అనే మాటలు మేము మాట్లాడము. ఎందుకంటే మాకు సంస్కారం ఉంది, మాకు సభ్యతా సంస్కారం ఉంది. నాకు పేరు చెప్పలేను కానీ ఒక పెద్ద వ్యక్తి నాతో అన్న మాటలు, ప్రదీప్, మనం మన పిల్లలకి మంచి బుద్ధులు నేర్పిస్తాం, చెడు మాటలు చెడు మార్గాలు వద్దు అని చెప్తాం. కానీ చంద్రబాబు అట్ట కాదు, డబ్బాలు కొట్టుకో గఫాలు కొట్టుకో అని అది చెడ్డదైనా కానీ నీకు పేరు వస్తుందా, మనకు లాభమా చేసే అని కొడుకు కూడా నేర్పిస్తాడు ప్రదీప్. అటువంటి వ్యక్తి చంద్రబాబు అని ఒక చాలా పెద్ద వ్యక్తి చెప్పారు. ఇంకా నాకు చాలా పెద్ద వ్యక్తి అంటే ఎవరో మీకు కూడా తెలుసు, పేర్లు చెప్పకూడదు కొన్ని కొన్నిసార్లు అంతే. సో అది అండి ఈరోజు మీకు ఈ కామెడీ షో, ఈ పరమ రొట్టకొట్టుడు కామెడీ షో నచ్చిందని అనుకున్నాను. I'll see you in my next video.